ప్రేక్షకులందరికీ నమస్కారం. కుంభరాశి వారికి 2024 మార్చి 17 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల కుంభరాశి వారికి ఈ రోజు చాలా శుభప్రదమైన రోజు. ఈ రోజు మీరు మీ జీవితంలో చాలా విజయాల్ని పొందుతారు. మీరు మీ పాత పెట్టుబడుల నుండి మంచి రాబడిని పొందవచ్చు మరియు మీ ఆదాయ వనరులు కూడా పెరుగుతాయి. ఉద్యోగస్తులు కూడా ఈ రోజు తమ పనిలో మంచి ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ పొందే అవకాశం ఉంది. మీరు ఈ రోజు ఆస్తికి సంబంధించిన పెద్ద ఒప్పందాన్ని చేరుకోవడానికి కూడా అవకాశం పొందవచ్చు. మీ కోర్టులో ఏదైనా కేసు నడుస్తున్నట్లయితే నిర్ణయం మీకు అనుకూలంగా ఉండవచ్చు. మీరు ఈ రోజు మీ జీవిత భాగస్వామికి బహుమతి ఇవ్వవచ్చు మరియు మీ మధ్య ప్రేమ యొక్క కొత్త పువ్వులు వికసించవచ్చు. కానీ మీరు మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీరు మీ కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు పొందుతారు మరియు మీరు మీ బాధ్యతల్ని చక్కగా నిర్వర్తిస్తారు. మీరు మీ ఆహారాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. తద్వారా మీరు ఏదైనా వ్యాధిని సులభంగా ఎదుర్కోవచ్చు. మీరు ఈ రోజు మీ జీవితంలో ఆనందం, శ్రేయస్సు మరియు విజయాన్ని అనుభవిస్తారు. ఈ రోజు మీ జాతకం మీకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ రోజు మీ ప్రేమ జీవితంలో చాలా మధురం ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మీ విభేదాలు ఈ రోజు పరిష్కరించబడతాయి మరియు మీరు మీ భావోద్వేగాల్ని చక్కగా వ్యక్తపరచగలరు. మీరు మీ జీవిత భాగస్వామి యొక్క ప్రాముఖ్యతని మీరు అర్థం చేసుకుంటారు మరియు మీ మధ్య దూరం తగ్గుతుంది. మీరు మీ ఆహారాన్ని మర్చిపోయి మీ సంబంధాల్ని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తారు. మీరు కూడా ఈ రోజు ప్రపోజ్ చేయబడవచ్చు. మీరు ఏం చేయాలో తెలియక అయోమయంలో ఉంటారు. ఎందుకంటే మీ హృదయంలో అవును చేయమని చెప్తుంది మరియు మీ మనసు లేదు అని చెప్తుంది. కానీ మీరు మీ హృదయాన్ని వినండి మరియు సరైందనిపిస్తుంది. మీరు ఏ సంబంధానికి తొందరపడకూడదు. ఆ సంబంధాన్ని నెమ్మదిగా అధ్యయనం చేయడానికి సమయం ఇవ్వండి. ఈ రోజు జాతకం మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది మరియు మీ ప్రేమ జీవితంలో మీరు చాలా ఆనందాన్ని పొందుతారు. ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివ స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.